అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. మనం ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏమాత్రం అండి, బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లుకు టూ సైడ్ నుంచి రోడ్ ఉంటాయండి. మనం ఎప్పుడైతే పార్కింగ్లో పోయి చూద్దామండి. టోటల్ పార్కింగ్ అండి, టోటల్ పార్కింగ్ ఉందండి. బోర్ ఉందండి ఇల్లుకు, కృష్ణ వాటర్ వస్తాయండి. Near by schools, near by colleges, near by bus stop, near by Cherlapally railway station అండి. దగ్గరలో ఉంటుంది. ఇల్లు వచ్చేసి నూట అరవై ఏడు గజాల్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనం రూమ్లో పోయి చూద్దామండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి ఇల్లు. హాల్లో చూద్దామండి. హాల్ అండి, టోటల్ హాల్ ఏరియా అండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. కబోర్డ్లు చేపించారండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలకు వస్తుందండి. కిచెన్ అండి, కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్లో పోయి చూద్దామండి. బెడ్రూమ్ అండి, బెడ్రూమ్లో మాత్రం విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా కబోర్డ్ చేపించడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి బెడ్రూమ్లోకి. ఇల్లు వచ్చేసి మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇల్లు కావాలంటే మాత్రం కాల్ మీ ఫర్ ఐడి మేము స్క్రీన్ మీద ఇచ్చినామండి. ఆ కాల్ మీ ఫర్ ఐడికి కాల్ చేస్తే మేము మీకు అందుబాటులో ఉంటామండి. ఇంకో రూమ్లోకి వెళ్దామండి. ఈ రూమ్లో కూడా లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా కబోర్డ్ చేపించడం జరిగిందండి రూమ్లోకి. ఈ ఇల్లు వచ్చేసి నూట అరవై ఏడు గజాల్లో ఉంటుంది. ఇల్లు కావాలంటే మాత్రం మనకు కాంటాక్ట్ చేయండి. Near by Cherlapally railway station అండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీ ద్వారా వస్తుందండి.